అదే చెప్తున్నాం, అందుకనే చెప్తున్నాం.
మేము ఎందుకు ఇక్కడ
దేవుడయ్యా.
రేపు పొద్దున 10 గంటలకు మహబూబాబాద్లో మహాధర్నా పెట్టుకున్నాం. లగచర్లలో గిరిజనులకు తీవ్రమైన అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి గిరిజనులకు, దళితులకు, పేదవాళ్లకు అనేక హామీలు ఇచ్చి అవన్నీ తుంగలో తొక్కి వారి నైజాన్ని, వారి బుద్ధిని, వారి వక్ర బుద్ధిని మరొకసారి లగచర్లలో ప్రదర్శించిండ్రు. రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా, రేవంత్ రెడ్డి గారు నీ పతనం మొదలైంది, అది నీ కొడంగల్ నుంచి అనే సంగతి మర్చిపోయి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళేదో దేశద్రోహులైనట్టు, వాళ్ళేదో బందిపోట్లయినట్టు అర్ధరాత్రి అధికారుల మీద దాడి చేసిందనే నెపంతో ఈ దాడి కూడా పరోక్షంగా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి చేయించిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఒక్కసారి కనపడదా?
ఉన్న తండా వాసులందరికీ ఎవరైతే జైలు పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళందరినీ వాళ్ళని ఢిల్లీ తీసుకుపోయి అక్కడ వారికి సపోర్ట్గా, గిరిజనులకు సపోర్ట్గా కూడా మేము అక్కడ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడే చాలా మంది మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గిరిజన సంఘాల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటే మాట, ఇది గిరిజనుల సమస్య. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గిరిజనుల మీద వారి యొక్క భూములను దోచుకోవడం, లాక్కోవడం చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అందరూ ఏకం కావాల్సిన సందర్భం ఇది. మహబూబాబాద్లో ఎక్కువ గిరిజనులు ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా ఇక్కడ కేటీఆర్ గారిని ఇక్కడ తీసుకోరండి, మీ అందరం కూడా అక్కడ ఎక్కడైతే మన కొడంగల్ జరుగుతున్న దాని విషయంలో అందరం కూడా సపోర్ట్ చేస్తామని చెప్పిన తర్వాత వారి యొక్క విజ్ఞప్తి మేరకు వాళ్ళ కేటీఆర్ గారిని రేపు పొద్దున మహబూబాబాద్ పట్టణంలోని ఎంఆర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా కోసం మేము ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న పొద్దున కూడా ఇక్కడ మనం జిల్లా పార్టీ తరఫున సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, నేను కావచ్చు, రవీంద్ర గారు కావచ్చు, అందరం కూడా ఎస్పీ గారితో పలుమార్లు మాట్లాడి ఓ దరఖాస్తు ఇచ్చి రేపటి మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వండి అని పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి ఎస్పీ గారు మీ పనులు మీరు ఏర్పాటు చేసుకోండి, ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే ఇది పెద్ద సమస్య కాదు అని చెప్పిన తర్వాత ఎస్పీ గారి మాట మేరకు మేము మధ్యాహ్నం కూడా రవీంద్రరావు గారు స్వయంగా ఎస్పీ గారిని కలిసిన తర్వాత గోహెడ్ మీ పని మీరు చూసుకోండి అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మహబూబాబాద్ జిల్లాలో ప్రతి గ్రామానికి కూడా వారికి, ఎందుకంటే సమాచారం కేటీఆర్ వచ్చే సమాచారం కూడా వారికి తెలియాలి కాబట్టి అంత సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ 5 గంటలకి దాదాపు ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, రవీంద్రరావు గారు, సత్యవతి రాథోడ్ గారు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గారు, ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అందరం కూడా దాదాపు 5 గంటల నుంచి ఈ టైం వరకు కూడా కూర్చొని ఇప్పటికైనా ఆలోచించండి, కాంగ్రెస్ యొక్క అధిక నాయకులతోటి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారితో కావచ్చు, మంత్రులతో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యం, అందరూ ధర్నా చేసే హక్కు ఉంది. మా గిరిజనులకు ఏదైతే ఇబ్బంది అవుతుందో వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి వారిని ప్రత్యేకంగా మంచిగా రిక్వెస్ట్ చేసాం. కానీ ఎస్పీ గారు 2 గంటల నుంచి ఇప్పుడు చెప్తా అప్పుడు చెప్తా అనుకుంటా ఒక్క మాట చెప్పకుండా పర్మిషన్ రిజెక్ట్ చేసిర్రు. అంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళతో మీరు భయపడుతున్నారా, మీ పోస్టింగ్ల కొరకు భయపడుతున్నారా అనేది అర్థం కావట్లేదు.
సీఎం గారు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైన మహబూబ్నగర్ జిల్లా కొడంగల్ నుంచి అక్కడ నియోజకవర్గంలో జరిగిన లగచర్లలో జరిగినటువంటి ఫార్మా విలేజ్ డ్రామా ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీకి కూడా చేరింది. గత మొన్నటి నుంచి ఢిల్లీలో కూడా SC commission, ST commission, human rights, మహిళా కమిషన్తో అందరికీ ఇవ్వడం జరిగింది. సత్యవతి రాథోడ్ గారు రాష్ట్రపతి గారికి విన్నవించుకున్నారు కూడా. వారు రేపు ఎల్లుండి పర్మిషన్ కూడా వస్తుంది. అక్క కూడా తీవ్రంగా ప్రయత్నం చేసింది. గిరిజనుల పట్ల జరుగుతున్న అమానుషమైన చర్యని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండని దేశంలో మొత్తానికి చూపెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎక్కడో మణిపూర్లో జరిగినా, ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లో జరుగుతున్న చిన్న చిన్న ఇష్యూలను, అంశాలను లేవనెత్తించి పార్లమెంట్లోనే స్తంభింపజేసే రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా కూడా గిరిజనులందరూ ఫైట్ చేసి దేశంలో చూపెట్టడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నది ఒక నీతి, ఇక్కడ జరుగుతున్న గిరిజన సోదరీమణులు సోదరులకు ఒక నీతి, బయట జరుగుతున్నది అది, ఇక్కడ జరుగుతున్న సమస్య కానే కాదా అని దేశంలో చూపెట్టడం జరిగింది. దీనిపైన ప్రత్యేకంగా రాహుల్ గాంధీ శ్రద్ధ తీసుకొని ఇక్కడ జరుగుతున్న దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలనే దేశం వైపు, ఢిల్లీ వైపు తీసుకెళ్లడం జరిగింది. కమిషన్లందరూ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ఇక్కడే ఉన్నటువంటి ఇది ఒక గిరిజన నియోజకవర్గం మహబూబాబాద్, ఇల్లెందు గిరిజన నియోజకవర్గం, డోర్నకల్ గిరిజన నియోజకవర్గం, మహబూబాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం గిరిజనులది. ఇక్కడ గిరిజనులందరూ కూడా ఏకతాటిపై వచ్చి సీఎం రేవంత్ రెడ్డి చేసే కొడంగల్ నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబం కోసం పెట్టుకున్నటువంటి ఫార్మాని అవసరం లేకుండా, అవసరం ఉన్న 14,000 ఎకరాల భూమి హైదరాబాద్లో కేసీఆర్ గారు తయారు చేసి పెడితే అక్కడ కాకుండా ఎక్కడెక్కడ తీసుకెళ్లి అమాయకులైన పేదల భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నటువంటి దుశ్చర్యని గిరిజనుల స్త్రీలను, మహిళలను, గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా వేధించి కొట్టి అనేక కుటుంబాలు జైల్లో ఉంటే వాళ్ళకు బెయిల్ కూడా రాకుండా పోతుంటే ఇప్పటికైనా కూడా ఒక ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్న సోదరులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక్కడ పక్కన వీళ్ళందరూ కూడా గిరిజనుల సోదరులు కాదా? వాళ్ళు గిరిజన ఎమ్మెల్యేలు కాదా? గిరిజన ఎంపీలు కాదా? మీ వాళ్ళకు జరిగిన, మన వాళ్ళకు బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ జరిగిన అన్యాయం కాదా? దీన్ని ప్రజలు తెలియజేయాలని ప్రజలు ముందుకు వస్తే మీరు ఆపడానికి మీరు రాళ్ళేసి కొడతామని చెప్పి చెప్పారు. అది ఎంత దుశ్చర్య, ఎంత సిగ్గుపడాల్సిన అంశం.
మీరు ఇస్తారా ఇవ్వండి, లేదంటే రిజెక్ట్ చేసేయండి, మేము కోర్టు ద్వారా అన్న తెచ్చుకుంటామని చెప్తే లేదు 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 లేదు, ఎమ్మెల్సీ గారు రవీందర్రావుతో కానీ ఇక్కడ సత్యవతి మేడంతో కానీ ఇక్కడ ఉన్న నాయకులందరితో కూడా లేదు లేదు, మీ పని చేసుకోండి, మీరు టెంట్ వేసుకోండి, మీరు అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలకు కూడా మెసేజ్ ఇచ్చుకోండి, మీరు అన్ని కార్యక్రమాలు చేసుకోండి.
ఖచ్చితంగా మేము పర్మిషన్ ఇస్తాం, మీ పని మీరు చేసుకోండి, ఎందుకు తొందర అన్నారు. అన్ని కార్యక్రమాలు చేసుకున్నాక, అన్ని రెడీ చేసుకున్నాక సడన్గా ఇప్పుడు ఎస్పీ గారు వచ్చేసి నాకు పైన ఒత్తిడి ఉంది, పైన నుంచి నాకు ఒత్తిడి వస్తుంది, నేను మీకు సెక్యూరిటీ ఇవ్వలేను, ఖచ్చితంగా మీకు పర్మిషన్ ఇవ్వలేదని ఈ లాస్ట్ మినిట్లో చెప్పడం, ఎస్పీ గారు మాట ఇచ్చి మోసం చేయడం, ఇంతకంటే అధికారం ఉంటుందా? ఈ జిల్లా బాస్ అయినటువంటి ఎస్పీ పోలీసులను, ప్రజలను అందరు కాపాడిన వ్యక్తే ఇంత మోసపూరితంగా ఇంత మాట మాట్లాడి మోసం చేయడం. మా యొక్క ఎమ్మెల్సీ గారి, మా రవీందర్రావు గారి ఫోన్ కూడా మెసేజ్ పెట్టి మా లాస్ట్ మినిట్లు కూడా మా రవీందర్రావు గారు అడిగారు, సార్ ఎన్ని ప్రాబ్లం ఉంటే ముందే చెప్పండి, మా ఏర్పాట్లను మేము ఇంకా జాగ్రత్తగా తీసుకుంటాం, లేదంటే కోర్టు ద్వారా తెచ్చుకుంటామంటే కూడా లేదు లేదు ఎమ్మెల్సీ గారు don't worry, I will give you permission అని రిటర్న్గా కూడా పర్మిషన్ కూడా చెప్పడం జరిగింది. ఇది మాట ఇచ్చి మోసం చేసిన ఎస్పీ గారు నిజంగా క్షమాపణలు చెప్పాలి, లేదంటే ఊరుకునేది లేదు.